గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ఫామ్ హౌస్ లో అసాంఘిక కార్యక్రమాలు చేస్తే ఉపేక్షించేది లేదు అని చెప్పి టీవీ నైన్తో మేడ్చల్ సిఐ సత్యనారాయణ మాట్లాడుతూ చెప్పారు. ఫామ్ హౌస్ లో ఎలాంటి పార్టీలు చేసుకున్నా ముందే సమాచారం ఇవ్వాలి అంటున్నారు ఆయన. పార్టీకి వచ్చే వారి వివరాలు కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుందని సిఐ సత్యనారాయణ అంటున్నారు. ఘటనపై మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
ఎంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది? అసలు దాడులు ఎప్పుడు చేశారండి?
మొన్న నా మొన్న రాత్రి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని ప్రకారం మన అదర్ ఫోర్సెస్, మన ఫోర్సెస్ అందరు కలిసి రైడ్ చేయడం జరిగింది. దా చేసిన తర్వాత అక్కడున్న సర్కమ్స్టాన్సెస్ని బట్టి ఎయిటీన్ మెంబర్స్ మీద కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాం.
అంటే ఈ పద్దెనిమిది మందితో పాటు ఇంకా అక్కడ ఉన్నటువంటి వాహనాలు కానీ ఇంకా వేటిని సీజ్ చేయడం జరిగింది?
అక్కడున్న వాహనాలు, mobile phones and four lakhs thirty nine thousand amount కూడా సీజ్ చేయడం జరిగింది. అది ఇంకా ఇన్వెస్టిగేషన్.
అంటే అసలు ఆ ఫామ్ హౌస్ ఎవరి సార్? దాంతోపాటు పార్టిసిపేట్ ఎవరైతే చేశారో వాళ్ళంతా కూడా ఏం చేస్తూ ఉంటారు? లైక్ బిజినెస్ పర్సన్సా లేకపోతే పొలిటీషియన్స్ ఎవరైనా ఉన్నారా అందులో?
ఫామ్ హౌస్ శ్రీనివాస్ అని చెప్పేసి ఒక అతనిది, అక్కడికి ఫంక్షన్కి వచ్చినామని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. దాని గురించి పూర్తి విచారణ చేసేది ఉంది. వాళ్ళందరూ కూడా డిఫరెంట్ వింగ్స్ నుంచి ఉన్నారు.
ఓకే. అంటే ఈ ఫామ్ హౌస్ల మీద ఏ విధంగా నిఘా పెట్టబోతున్నారు సార్? ఎందుకంటే గతంలో కూడా అవి కొంత అసభ్య కార్యకలాపాలకి కేర్ ఆఫ్గా అడ్రస్గా ఉండ ఉన్నాయి. సో ఇప్పుడు తాజాగా కూడా పేకాట ఆడుతూ కూడా పట్టుబడ్డారు. సో దీన్ని ఏ విధంగా ఫోకస్ చేయబోతూ ఉన్నారు? వాళ్ళకి వాళ్ళ మీద ఎటువంటి సెక్షన్స్ కింద కేసు నమోదు చేయడం జరిగింది?
యాక్చువల్గా ఈ ఎస్టాబ్లిష్మెంట్స్, ఫామ్ హౌసెస్కి అన్నిటికీ కూడా మా ఆఫీసర్ గారి సిపిఆర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరికీ నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. మోస్ట్లీ ఇక్కడ ఎటువంటివి ఇల్లీగల్గా కానీ ఇప్పటివరకు నోటీస్కి రాలేదండి. అందరికీ నోటీసులు ఇచ్చినాము, వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఇది నోటీస్కి వచ్చింది, దీని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది.
దీనికి సంబంధించి ఫామ్ హౌస్ల మీద పూర్తి స్థాయిలో కూడా ఫోకస్ పెట్టామంటూ కూడా మేడ్చల్ సీఐ చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ నవీన్తో కలిసి జ్యోతి, టీవీ నైన్, మేడ్చల్ నుంచి.